Hi everyone, one more mini vlog. ఈ వీడియో చాలా స్పెషల్ నాకు. అదేంటంటే నేను ఒక వ్లాగ్ రిలీజ్ చేశాను, పూర్విక బోర్ కొడుతుంది అనింది. దానికి సంబంధించిన వీడియో అన్నమాట. నాకైతే చాలా నచ్చింది. ఒకసారి అయితే ఆ వీడియో చూడండి, షార్ట్ వీడియో కింద ఉంటుంది. సో ఏంటంటే పూర్వికతో డే అంతా ఒక పని చేయించాను. సో తను ఏంటంటే నాకు రాదమ్మా అనే మాట రాకుండా నేను ట్రై చేస్తాను అనింది. ఆ మాట నాకు చాలా నచ్చింది. పాపం తన చిన్న చిన్న చేతులతో తనకి ఎంత పాసిబుల్ అయితే అంతవరకు పని చేసుకుంటూ వచ్చింది. సో ఎలాగో మనం తర్వాత చేసుకుంటాం అనుకోండి. బట్ నా ఫీలింగ్ ఏంటంటే మనమున్నా లేకపోయినా వాళ్ళు స్వతహాగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలండి. ఒకరిపైన అయితే డిపెండ్ అవ్వకూడదు అనేది నా ఫీలింగ్. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అన్నీ నేర్పిస్తూ ఉండాలి మంచి చెడులు అనేది. మనం ఎంత మంచిగా చెప్పిస్తామో రేపనే రోజు వాళ్ళు ఎదిగే కొద్దీ వాళ్ళకి అవే అలవాటు అవుతాయి. సో చాలా వరకు పనులు అయితే చేసింది, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఒకసారి అయితే వ్లాగ్ చూడండి. లైఫ్లో ఎప్పుడు ఏది ఎలా జరుగుతుంది అనేది ఎవరు గెస్ చేయలేకపోతున్నారు. సో నేను ఉన్నా లేకపోయినా తన పని తను చేసుకోవాలనేది నా ఫీలింగ్. That's for.